V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు విజయ ప్రెస్ క్లబ్లో తెలుగు దండు తెలుగుకు ప్రాధాన్యత ఇవ్వమని కోరుతున్నారు.
ఈరోజు మనము ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మన తెలుగు భాషా సంఘాన్ని, అధికార భాషా సంఘానికి మహనీయుడు మండలి వెంకటకృష్ణారావు గారి పేరుతో వ్యవహరించాలని ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది చాలా సంతోషించవలసినటువంటి విషయం. భాషాభిమానులందరికీ కూడా ఇది చాలా ఆనందించవలసినటువంటి విషయమే. ఆ శుభాకాంక్షలు, అభినందనలు కూటమి ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేయడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. కాకపోతే ఇదే సందర్భంలో మనం ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నాము అంటే, సంవత్సర కాలంగా తెలుగు భాషకు మీరు ఏం చేశారు? ఈరోజు మండలి వారి పేరు పెట్టినట్లయితే అధికార భాషా సంఘానికి మీరు భాషకు సరైన మేలు చేయలేకపోతే మహనీయుడు మండలి వారిని అవమానించినట్లే అవుతుంది. ఎందుకు అంటే ప్రపంచంలో ఏ భాషకు లేనటువంటి భాషామ తల్లిని, తెలుగు తల్లిని సృష్టించినటువంటి వ్యక్తి, ఆ రూపాన్ని మనకు పరిచయం చేసినటువంటి మహనీయుడు మండలి వెంకటకృష్ణారావు గారు. ఆయన పేరు మీద మన అధికార భాషా సంఘం. ఇంకొక విషయం ఏంటి అంటే, దాదాపు 10 ఏళ్లుగా భాషోద్యమకారులు, భాషాభిమానులు అడుగుతూనే ఉన్నారు. ఏమని? అధికార భాషా సంఘం అది ఒక నేతి బీరకాయ, పేరులో తప్పితే అందులో పనిచేసే వాళ్ళకి అధికారాలు లేవు, వాళ్ళ మాట ఎవరు వినరు, ఇది కేవలం ఒక తెల్ల ఏనుగు మాత్రమే అని 10 ఏళ్ల బట్టి వాపోతున్నా కూడా ఇప్పటికీ ఆ అధికార భాషా సంఘాన్ని పట్టుకునే ఊగులాడుతుంది. అంటే ప్రభుత్వానికి భాషకు మేలు చేసే ఆలోచన లేదా అని ఈరోజు మేము కూడా భావిస్తూ ఉన్నాం. తర్వాత గత ప్రభుత్వం ఏదైతే తెలుగు భాషను భ్రష్టు పట్టించడానికి ఎటువంటి విద్యా విధానాన్ని అయితే ప్రకటించిందో, ప్రారంభించిందో, అనుసరించిందో అదే విధానాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం కూడా అనుసరిస్తూనే ఉంది. కాబట్టి మీరు పేర్లు మార్చినంత మాత్రాన అక్కడేం ఒరిగిపోయేది ఉండదు. రోగానికి మందు వాడాలి కానీ మందు పేరు చెప్తే రోగం తగ్గదు కదా. కాబట్టి రేపు మన తెలుగు భాష దినోత్సవం 29వ తేదీ వస్తుంది. పిడుగువారి జయంతిని మనం ఘనంగా నిర్వహించుకుంటాం. ఆ రోజుకు ప్రభుత్వము ఖచ్చితంగా ఈ అధికార భాషా సంఘం స్థానే మాతృభాషాభివృద్ధి ప్రాధికార సంస్థను ఏర్పాటు చేయాలని, దానికి ఒక మంత్రిత్వ శాఖను కేటాయించాలని, గట్టి మేలు మన తెలుగు భాషకు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. తర్వాత ఎలాగూ రేపు సామూహిక దహనాలు, సామూహిక ఖననాల్లాగా ఒక 40-50 మందికి భాషా పురస్కారాలు ఇస్తుంది మన ప్రభుత్వం. దానికోసం మనం వెంపర్లాడి పరిగెడతాం. మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు. ఒకవేళ నా మాటల్లో తప్పు ఉంటే, దోషం ఉంటే మన్నించండి. అంటే రేపు పురస్కారాలు తీసుకునే వాళ్లకు విన్నపము, మీరు ఆ రోజు ప్రభుత్వానికి ఒక వినతి పత్రం అందజేయండి. పురస్కారం తీసుకోవద్దని మేము చెప్పట్లేదు. ఆ రోజు ప్రభుత్వానికి మీరు ఒక వినతి పత్రం అందజేయండి. తెలుగు భాష కోసం, దీన్ని కాపాడడం కోసం మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఈ సంవత్సరం నుంచి అయితే శూన్యం. గత ప్రభుత్వం ఏం చేసిందో, వాళ్ళు 7 అంచెల విద్యా విధానాన్ని పెడితే ఈయన 9 అంచెలు. ఎందుకంటే మరి ఒక రెండు ఆకులు ఎక్కువ చదవాలి కదా ఇప్పుడు వచ్చిన వాళ్ళు. కాబట్టి ఏ ప్రభుత్వానికి మనం వత్తాసు పలకం. మనం కేవలం భాషాభిమానులం. తెలుగు భాషకు నష్టం కలిగించే వాళ్లకు ఏడు కట్ల సవారీ కడతాం. తెలుగు భాషకు మేలు కలిగించే వాళ్లకు పాలకట్ల సవారీ కడతాం. ఇది భాషాభిమానుల ప్రతిజ్ఞ. ధన్యవాదాలు. కూడా ఇచ్చేసి ఇప్పుడు సార్ గారు మాట్లాడతారు, వారి దగ్గర తీసుకోండి.
వారి అమ్మ భాషను రక్షించు. కానీ దురదృష్టవశాత్తు మనం తెలుగు వాళ్ళం ఈ విషయంలో ఇప్పటికీ కూడా మనకు బానిసత్వ భావం. ఒక భాషగా పట్టు నేర్పాలి. ఆంగ్లం నేర్చుకొని ఒక భాషగా నేర్చుకొని వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసే స్థాయి వరకు సామాన్య ప్రజలకి న్యాయస్థానంలో కానీ, రెవెన్యూ కార్యాలయం కానీ, ఏ కార్యాలయం అయినా వాళ్ళకు వచ్చే తెలుగు భాషలోనే కూడా వాళ్ళకి పునాదులు ఉండకూడదని కానీ ఇంగ్లీష్ నేర్పకూడదని చేయలేదు. ఇవాళ ఉభయ ప్రశ్నత్వం, అటు ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు. ఈ రకంగా ప్రభుత్వం ఒక బలమైన రాజకీయ నిర్ణయం తీసుకోవాలి. యూనివర్సిటీలో 2 సెమిస్టర్ల తర్వాత మాతృభాష లేదు. ఎవరు ప్రాధాన్యం ఇవ్వాలి అంత ప్రాధాన్యం ఇస్తే తప్ప మాతృభాష మనుగడ దెబ్బతింటే మన సంస్కృతి, మన కుటుంబ వ్యవస్థ, మన సమాజ ధర్మం.
పొందగలరే. తెలుగు భాషను మీరు నిలబెట్టకున్నచో ప్రతిపక్షము దుయ్యబట్టగలరే.
రామకృష్ణ కొంచెం.
అది మీ పదవి కొరకు తెలుగు భాషను నిలుపుకోవలయునయ్యా. ప్రజల నుదిటిపై నెలకొన్న వ్రాతలారా, మంచి మనసున్న తెలుగింటి నేతలారా.